సినిమాలకి గుడ్ బై చెప్పిన జూనియర్ ఎన్టీఆర్ ఇక రచ్చరచ్చే. రాజకీయ రంగంలోకి జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ ఇస్తే ఇక ఎలా ఉంటుందో అందరం కూడా ఒక్కసారిగా ఊహించుకోవచ్చు. ఊచ కోత అని చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. ఎన్టీఆర్ తన కనుసైగలతోనే అందరినీ కూడా అలా ఉంచేయగలడు. అలాంటిది రాజకీయ రంగంలో ప్రవేశించడం మాత్రమే కాకుండా టీడీపీ పగ్గాల్ని అందుకొని బరిలోకి దిగితే ఇంకెలా ఉంటుందో ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయే ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిపక్ష నాయకుల యొక్క గుండెల్లో ఇప్పటికే డమరుకాలు మోగుతూ ఉండిపోవాలి. అలాంటిది మరి జూనియర్ ఎన్టీఆర్ ఎంట్రీ. ఇక జూనియర్ ఎన్టీఆర్ పూర్తిగా సినిమాలకి గుడ్ బై చెప్పారనే వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారుతూ ఉన్నాయట. మరి జూనియర్ ఎన్టీఆర్ తన సినిమా కెరియర్ని ఎంత అద్భుతంగా బిల్డ్ చేసుకున్నారో తెలిసిందే కదా. త్రిబుల్ ఆర్ మూవీతో తను మాత్రం ఏకంగా ఆస్కార్ని అందుకొని గ్లోబల్ స్టార్గా మారిపోయాడు. అలాంటి ఎన్టీఆర్ ఇప్పుడు ఏకంగా అంతటి మంచి పేరున్నటువంటి స్టార్డమ్ని కూడా తగ్గించుకొని రాజకీయ రంగానికి మాత్రమే పరిమితం కావాలని ఆలోచనలు పడ్డారంటే ఇక ఆలోచన ఎంత దృఢమైనదో, ఎలాంటి సంకల్పంతో తను ఎన్టీఆర్ రాజకీయ రంగంలోకి వస్తున్నారో ఆలోచించుకోవచ్చు. మొత్తానికైతే సినిమాలకి గుడ్ బై చెప్పినటువంటి జూనియర్ ఎన్టీఆర్ ఇక రాజకీయ పరంగా ఖచ్చితంగా ప్రతి ఒక్కరి గుండెల్లో ఊచకోత కోయించి ప్రతిపక్ష నాయకులకి నిద్ర లేకుండా చేస్తారని చెప్పడంలో కూడా ఎలాంటి సందేహం లేదు. మరి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా ప్రస్తుతం రాజకీయాల్లో అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది.